బైబిల్లో రాయబడిన మాట ప్రకారంగా మనం ఆలోచన చేస్తే లూకా సువార్త 2వ అధ్యాయము 52వ వచనములో దేవుని వాక్యం చెబుతున్న మాట జ్ఞాపకం చేసుకుందాం.
యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచుండెను.
యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచు ఉండెను అనే మాట కనిపిస్తూ ఉంది. పిల్లలకు ఎవరెవరి దయ ఉండాలి అనేది బైబిల్ చెప్తున్న మాట. ఇక్కడ వాక్యములో మనం చూస్తాం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఈ లోకంలో జన్మించినాడు. ఇదే డిసెంబర్ మాసంలో జన్మించినాడు అన్న సంగతి మనం ఎరుగుదుము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు జన్మించిన తర్వాత ఆయన ఎలాగ పెరిగినాడు, ఆయనకు ఎవరి దీవెన ఉంది, ఎవరి ఆశీర్వాదం ఉందో ఆ సంగతి ఇక్కడ బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. జ్ఞానమందు వయసునందు అనే మాట ఉంది. జ్ఞానమందు వయసునందు. ప్రతి పిల్లవానికి కావాల్సింది జ్ఞానం. ప్రతి పిల్లవాడు అతనికి కావాల్సింది వయస్సు. అవునా? జ్ఞానముతో పాటు వయస్సు అనేది దేవుని వాక్యం చెబుతూ ఉంది. పిల్లవాడు పుట్టినట్టుగా ఉంటే కనుక తనకు వయసు అంటే ఏమి, వయసు ఉంటుంది కానీ జ్ఞానం ఉంటుంది కానీ తాను పెరిగి పెద్దవాడు కాలేడు. అయితే వయసునందు జ్ఞానమందు, లేదా జ్ఞానమందు వయసునందు తాను పెరిగే కొద్దీ జ్ఞానం కూడా పెరుగుతూ ఉంది. తనకు జ్ఞానం పెరిగే కొద్దీ వయసు కూడా పెరుగుతూ ఉంది. దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఆ ప్రకారంగానే జ్ఞానమందును వయసునందును, తదుపరి దేవుని దయయందును అనే మాట ఉంది. దేవుని దయయందు పిల్లలకు దేవుని దయ అవసరం. జ్ఞానము దేవుడిచ్చేటువంటిదే కదా. యాకోబు పత్రిక 1:5 అనుకుంటాను, మీలో ఎవరికైనా జ్ఞానము కొదవగా ఉన్న యెడల వాడు దేవుణ్ణి అడగవలెను అనే మాట కనిపిస్తూ ఉంది. జ్ఞానము, వయస్సు, దానికి మించి మరొకటి ఏంటంటే దేవుని దయ అవసరం. దేవుని దయ అవసరం. ప్రతి పిల్లవానికి దేవుని దయ అవసరం. ప్రతి వ్యక్తికి దేవుని దయ అవసరం. ప్రతి తండ్రికి, ప్రతి తల్లికి, ప్రతి మానవునికి దేవుని దయ అవసరం. రెండవదిగా మనుషుల దయ కూడా అవసరమే అని దేవుని వాక్యం చెబుతుంది. దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచు ఉండెను. వర్ధిల్లుచు ఉండుట.
ఒక వ్యక్తి వర్ధిల్లాలంటే దేవుని దయ అవసరం. ఒక వ్యక్తి వర్ధిల్లాలంటే మనుషుల దయ కూడా అవసరమే. అందుకే ఎవరైనా ఫోన్ చేసి ఇలా అడుగుతారు, బాగున్నారా అంటే బాగున్నాము అని చెప్తూ ఇలా అంటారన్నమాట. దేవుని దయందును మీ దయందును అంటారన్నమాట. మీ దయందును కూడా మేము బాగున్నాం అంటే మనుషుల దయ దేవుని దయ అనేటువంటిది ప్రతి మానవుడికి, ప్రతి బిడ్డకు అవసరము అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఒకటవదిగా కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యమని, రెండవదిగా ఆ కుమారుడు జ్ఞానమందు వయసునందు దేవుని దయందు మనుషుల దయందు వర్ధిల్లుచు ఉండాలి అనేది ఈ లేఖనం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇక దేవుని వాక్యం చెబుతున్న మాట ఏమిటంటే, ఇలాగా మనం చూస్తాం చూడండి. కీర్తన గ్రంథములో రాయబడిన మాట ఒక మాట గుర్తు చేసుకుందాం. 65వ కీర్తన 11వ వచనములో, 65వ కీర్తన 11వ వచనములో దేవుని వాక్యం చెబుతున్న మాట, సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి అనే మాట ఉంది. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేస్తూ ఉన్నావు అనే మాట ఉంది. దేవుడు మరి ఈ పిల్లవానికి దేవుడు సంవత్సరాన్ని ఒక దయా కిరీటముగా ఆయన ధరింపజేసి ఉన్నాడు అని అర్థమవుతుంది. అంటే తాను జన్మించినది మొదలుకొని 12 నెలలు దేవుడు తనను కాపాడుకుంటూ వచ్చినాడు. 12 నెలలు కాపాడుకుంటూ వచ్చినాడు. వయసునందు కాపాడినాడు, జ్ఞానమందు కాపాడినాడు, దేవుని దయలో కాపాడినాడు, మనుషుల దయలో కాపాడినాడు, ఆరోగ్యం ఇచ్చాడు, ఆయుష్కాలాన్ని పొడిగించినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అందుకే సంవత్సరమును నీ దయాకిరీటము ధరింపజేసి ఉన్నావు అని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. దేవుడు మరొక సంవత్సరాన్ని తనకు దయాకిరీటముగా ఆయన ధరింపజేశాడు అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అదే కోణములో కుమారులను తల్లిదండ్రులు ఏ విధంగా వారిని పోషించాలా, వారిని పెంచాలా, వారికి ఏమి నేర్పించాలా అనేది కూడా దేవుని వాక్యమే మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. సామెతల గ్రంథం 13వ అధ్యాయము మొదటి వచనములో ఆ మాట మనకు కనిపిస్తుంది. సామెతల గ్రంథం 13వ అధ్యాయము మొదటి వచనములో మనకు కనిపించిన మాట, తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును అన్న మాట కనిపిస్తుంది.
తండ్రి శిక్షించిన
తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును అనే మాట రాయబడింది.
కాబట్టి కుమారుడు జ్ఞానం గలవాడు కావాలంటే తల్లి తండ్రి ఏం చేయాలా? తల్లిదండ్రులు ఏం చేయాలంట? శిక్షించాలన్న మాట ఉంది. శిక్షించడం అంటే ఎలా శిక్షించాలా? ఎలాగ వారిని క్రమశిక్షణలో పెట్టాలా? ఎలాగ వారిని పెంచాలా? ఏమి వాళ్ళకు నేర్పించాలా? వారికి ఏమి వాళ్ళు నేర్పాలా అనేది కూడా ఒక తల్లిగా ఒక తండ్రిగా మనము వారికి నేర్పించే విధానం నేర్పించకపోతే కనుక వాడు జ్ఞానవంతుడు కాడు, కానీ వాడు బుద్ధిహీనుడు అవుతాడు అంతే. అవునా? అందుకే దేవుని వాక్యం చెబుతున్నమాట, తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానవంతుడవుతాడు, జ్ఞానవంతుడవుతాడు. జ్ఞానవంతుడు కావాలంటే శిక్ష అవసరం. మా కుమారుడు ఇమానుయేలు మరి ఒకటో తరగతి పూర్తి అయ్యే లోపలనే క్రొత్త నిబంధన గ్రంథాన్ని మొత్తం చదివినాడు. ఒకటో తరగతి పూర్తి అయ్యే లోపలనే, అంటే తనకు 6 సంవత్సరాలు పూర్తి కాగానే క్రొత్త నిబంధన మొత్తము తను చదవగలిగినాడు. అందుకు గాను శిక్ష అవసరం, శిక్షణ అవసరం. ఉదయాన్నే లేవాలా, ప్రార్థన చేసుకోవాలా, ఒక అధ్యాయం చదవాలా. ఉదయం లేవాలా, ప్రార్థన చేసుకోవాలా, ఒక అధ్యాయం చదవాలా. చదవకపోతే కనుక శిక్ష అవసరం. శిక్షించకపోతే కనుక మన పిల్లలు జ్ఞానవంతులు కాలేరు. మన పిల్లలు జ్ఞానవంతులు కాలేరు. వారికి దేవుని భయం అంటూ ఉండదు, వారికి భక్తి అంటూ ఉండదు అన్నమాట. లోకానుసారంగా లోక పిల్లల మాదిరి కదా, అన్ని జనుల మాదిరి, అన్ని పిల్లల మాదిరి వారు పెరగలుగుతారు. తదుపరి వారికి తల్లిదండ్రులకు మరి అవమానం తెచ్చేటువంటి కుమారులుగా, అవమానం తెచ్చేటువంటి కుమార్తెలుగా వాళ్ళు ఉంటారు అన్న సంగతి లేఖనాలు మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తాయి. అందును బట్టి తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానవంతుడు కావాలి, జ్ఞానవంతుడు కావాలి. అయితే నేటి దినాలు మనం చూస్తూ ఉన్నాం, తల్లిదండ్రులకు కుమారులు శత్రువులైనారు. అవునా? శత్రువులైనారు. తల్లి మాట వినరు, తండ్రి మాట వినరు. తమ తమ ఇష్టానుసారంగా, తమకు వచ్చినట్టుగా, తమకు నచ్చినట్టుగా జీవించేవారు లేరా అంటే చాలామంది మనకు ఈ భూమి మీద కనిపిస్తారు. కాబట్టి కుమారులను శిక్షించడము అనేది మనము శిక్షించకపోతే కనుక కష్టము అనేది జ్ఞాపకం చేసుకోవాలి. వాడు జ్ఞానవంతుడు కావాలని కదా మనం శిక్షించేది, వాడు సరైన మార్గం నడవాలని కదా మనం శిక్షించేది.
అంతేనా కాదంటారా? అవునని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి బెత్తం వాడని కుమారుడు తండ్రికి ఏమవుతాడు? విరోధవుతాడు, అంతేమి లేదు. అందుకోసమే అవసరము అనేది దేవుని వాక్యం చెబుతుంది. ఎంతవరకు అవసరం అంతవరకే. మరి పెద్దగా అయిన తర్వాత, వివాహాలైన తర్వాత కూడా కొట్టడం మొదలు పెడితే కనుక వాళ్ళు నీకు మాటినారు. కాబట్టి ఎంతవరకు శిక్షించాలో అంతవరకు శిక్షించేది ఉండాలి. ఆ తదుపరి వారికి వాళ్ళే తెలుసుకొని వారు దేవుని మార్గములో నడుస్తారు. దేవునికి సంతోషం కన్నా నీకు సంతోషము ఆనందం అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అదేవిధంగా ఒక మాట చూడండి, 22వ అధ్యాయం, ఇదే సామెత గ్రంథంలో రాయబడిన మాట, మనకు తెలిసిన వాక్యమే, నేను జ్ఞాపకం చేస్తున్నాను. 6వ వచనంలో రాయబడింది కదా, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అనే మాట కనిపిస్తూ ఉంది. అందును బట్టి ఒక తల్లిగా తండ్రిగా మనం చేయాల్సిన పని ఏంటంటే బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పు అనే మాట ఉంది. నేర్పు అనే మాట. అందుకే ద్వితీయోపదేశ కాండములో మోషే ద్వారా దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నువ్వు కూర్చున్నప్పుడు, లేచున్నప్పుడు, పండుకున్నప్పుడు, నడుచున్నప్పుడు దేవుని యొక్క మార్గం గురించి, దేవుని యొక్క మాటల గురించి, వారు ఏ విధంగా బానిసత్వంలో ఉన్నారో, ఏ విధంగా వాళ్ళు విడిపించబడ్డారో, ఏ విధంగా వాళ్ళు అరణ్య మార్గం నడిచినారో, ఏ విధంగా వాళ్ళు కనాను దేశం చేరినారో, ఈ మార్గ మధ్యములో దాదాపు 40 ఏళ్ళ సంవత్సరాల కాలంలో ఎలా ఎదురు తిరిగారు, ఎలా చనిపోయారు, ఇలా జీవించకూడదు మనమని ఒక తండ్రిగా ఒక తల్లిగా మనము వాళ్ళకు నేర్పించేటువంటి విధానము మనకు దేవుని వాక్యం చెప్తున్నమాట. అందుని బట్టి బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పు, పెద్దవాడైనప్పుడు దాని నుండి వాడు తొలగిపోడు అనేది లేఖనం గుర్తు చేస్తూ ఉంది. మనం నడిచే మార్గము మన పిల్లలు చూడాలా. మనం మాట్లాడే మాట తీరు, మన ప్రవర్తన, మన భక్తి, మన విశ్వాసము, ఇవన్నీ కూడా మన పిల్లలు వారు గమనిస్తుంటారు అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆ మాటని బైబిల్లో మనం చూస్తాం కదా. యోహాను సువార్త 5:19 రాయబడిన మాట. యోహాను సువార్త 5వ అధ్యాయము 19వ వచనములో దేవుని వాక్యం మనకు ఇలాగా గుర్తు చేస్తూ ఉంది. ఆ మాట కూడా మనము చదవాలి.
కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను,
కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను, తండ్రి ఏది చేయుట
తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే కాని తనంతట తాను చేయనేరడు.
కుమారుడు చూచునో అదే కాని తనంతట తాను ఏదియు చేయనేరడు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. చాలు. లేఖనాల్లో మనం గమనించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన పలికిన మాట, ఆయన చెప్పిన మాట మనకు యోహాను సువార్త 5:19 మనకు కనిపిస్తుంది కదా. యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చిన మాట ఉంది, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే కాని తనంతట తాను ఏదియు చేయనేరడు, ఏది చేయనేరడు అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. తండ్రి ఏం చేస్తాడో కుమారుడు అదే చేస్తాడు. అయితే కాలాన్ని బట్టి కొంత మార్పులు మనం చూస్తాం. ఈనాడు తండ్రి చెడిపోతే కుమారులు బాగున్నారు కదా, కుమారుడు చెడిపోతే తండ్రులు బాగున్నారు. అదే కోణంలో ఆలోచన చేసినప్పుడు ఈ వంశ పారంపర్యం ఉంటుంది కదా, దాన్ని బట్టి కూడా ఆలోచన చేస్తే ఇలాగున్నారు, అలాగే ఉన్నారు. కోరహు కుమారులు మంచివాళ్ళు, కోరహు దాతన అబీరాములు వాళ్ళు దేవునికి ఎదురు తిరిగిన వాళ్ళు, దేవుని మాట వినకుండా మోషే మాట వినకుండా ఎదురు తిరిగి చనిపోయారు. అయితే వారి కుమారులు మాత్రం చావలేదు, వారు మంచివారు, వాళ్ళు దేవుణ్ణి స్తుతించినారు, వాళ్ళు దేవుణ్ణి ఘనపరిచారు, వాళ్ళు దేవుణ్ణి మహింపరిచినారు. కీర్తనలు వాళ్ళు వ్రాసారని కూడా రాయబడింది కదా. ఏలి మంచోడే, కానీ ఏలు కుమారులు మాత్రం మంచివాళ్ళు కాదు. సమూయేలు మంచోడే, ప్రవక్త, కానీ తన కుమారులు మాత్రం తన యొక్క అడుగు జాడలు నడిచిన వాళ్ళు కానే కాదు. ఇలాగ చెప్పుకుంటూ పోతే బైబిల్లో మనకు చాలా కనిపిస్తాయి. అందుకే తండ్రి ఏది చెయ్య కుమారుడు చూచునో దాన్ని తను చేస్తాడు అనే మాట కనిపిస్తుంది. ఆయన వేటిని చేయునో వాటిని కుమారుడు అలాగే చేయును, అలాగే చేయును అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అందుని బట్టి ఈ సమయంలో లేఖనం చెబుతున్నట్టుగా కుమారులు యెహోవా అనుగ్రహించేటువంటి స్వాస్థ్యము అని దేవుని వాక్యం చెబుతుంది. గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం. గర్భఫలము బహుమానం అనగా కుమార్తెలు, కుమారులు దేవుడు ప్రతి ఒక్కరికి ఈ భూమి మీద అనుగ్రహించేటువంటి వాడు. అయితే కొంతమందికి సంతానం కలగదు, కలగక చనిపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఎదురు చూసిన వాళ్ళు ఉన్నారు. ఏది ఏమైనా గర్భఫలం ఇచ్చేవాడు దేవుడే, సంతానం ఇచ్చేవాడు దేవుడే. సంతానం ఇచ్చాడని కొంతమంది సంబరపడుతూ ఉంటారు, సంతానం లేని వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అయితే ఇక్కడ చెప్పాల్సిన మాట ఏంటంటే, సంతానం ఇచ్చినా మనం దేవుని స్తుతించే వారుగా ఉండాలి, సంతానం ఇవ్వకపోయినా మనం దేవుణ్ణి స్తుతించు వారమై ఉండాలి.
లేయాను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. 6 మంది కుమారులను ఒక కుమార్తెను అనుగ్రహించినాడు. రాహేలుకు దేవుడు గర్భాన్ని మూశాడు. దేవుడే మరలా జ్ఞాపకం చేసుకుని కుమారులను ఇచ్చినాడు. ఇరువురు కుమారులు లేటుగా పుట్టారు. మరి యోసేపు లేటుగా పుట్టాడు. అయితే ఐగుప్తు దేశానికి యువరాజుగా అయినట్టుగా మనం చూస్తాం. ఏది ఏమైనా దేవుడిచ్చేంత వరకు మనము కనిపెట్టాల్సిందే, ప్రార్థన చేయాల్సిందే. అయితే ఇచ్చినటువంటి కుమారులను దేవుని శిక్షణలో, దేవుని యొక్క మందిరాన్ని నడిపిస్తూ వారిని భయభక్తులతో పెంచేవారుగా ఉండాలని కూడా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. అలాగా చేయడానికి దేవుడు మనకందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీ వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమున ఈ సమయంలో మీ దాసులు మా ప్రియులు మరి సుధాకర్ను రాజుని జ్ఞాపకం చేసుకొని వారికి ఇచ్చినటువంటి కుమారుని బట్టి వందనాలు తండ్రి, స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, తాను జన్మించిన మొదలుకొని ఈ దినం వరకు అనగా 12 నెలలు మీరు కంటికి రెప్పలా కాపాడి ఆయుష్కాలం ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, నెమ్మది దయచేసి నీ రెక్కల కింద భద్రపరిచి స్థిరపరిచి కాపాడినందుకు నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమున మొదటి జన్మదిన కార్యక్రమాన్ని జరుపుకుంటుండగా మీ కృప చూపించు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. మరొక సంవత్సరాన్ని మీరు దయాకిరీటంగా అనుగ్రహించినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ సంవత్సరం కూడా మా ప్రభువ మీ కాపుదల దయచేసి నడిపించండి. జ్ఞానమందు వయసునందు మీ దయలో మనుషుల దయలో వర్ధిల్లే కృప అనుగ్రహించి మీ కృప చూపించండి. విశేషించి ప్రభువా, మీరు ఏ విధంగా 12 సంవత్సరాల వయసులోనే దేవ మందిరములో మీరున్నట్లుగా మా ప్రభు నీ సన్నిధిలో ఉండే భాగ్యం, నీతో ఉండే భాగ్యం మీ కృప దయచేతని జ్ఞాపకం చేసుకోండి. నీలో ఉండి ఎదిగే భాగ్యం అనుగ్రహించి కృప చూపించమని మీకు అప్పగించుకుంటూ ఈ కార్యక్రమానికి చేరవచ్చినటువంటి బంధువులు, స్నేహితులు, సంఘస్థులందరూ కూడా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచమని, కాపాడమని మీకు అప్పగించుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో స్తోత్రం చెల్లించి స్తుతించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. తండ్రైన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. వందనాలు.